తెలంగాణ స్టైల్ పచ్చి పులుసు తయారు చేసే విధానం. ముందుగా ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు నానబెట్టి పెట్టుకోవాలి. ఒక 4-5 పచ్చిమిర్చి ఇలా పొయ్యి మీద కాల్చుకోవాలి. మీ దగ్గర ఇలాంటిది లేకపోతే గ్యాస్ స్టవ్ పైన కూడా కాల్చుకోవచ్చు. ఇలా తిప్పుకుంటూ అన్ని వైపులా బాగా కాల్చుకోవాలి. ఇప్పుడు చింతపండును బాగా పిసికి రసం తీసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, పసుపు, ఉప్పు, ఎల్లిపాయలు, ఉల్లిపాయ, కరివేపాకు తీసి పెట్టుకోవాలి. ఇప్పుడు రసం తీసుకున్న చింతపండులో కాల్చుకుని ఉంచుకున్న పచ్చిమిర్చి, కట్ చేసి పెట్టుకున్న ఉల్లిగడ్డలు, కొంచెం కొత్తిమీర బాగా పిసికి కలుపుకోవాలి. ఈ మిరపకాయలు మొత్తం దానిలో నలిగిపోయేలా కలుపుకోవాలి. ఉల్లిపాయలు, మిరపకాయలు అన్నీ ఇలా నలిగిపోవాలి. ఇప్పుడు పోపు వేసుకుందాం. ఒక ప్యాన్లో 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి ఆవాలు, జీలకర్ర, హాఫ్ హాఫ్ స్పూన్ వేసుకోండి. కొంచెం కరివేపాకు వేసుకోండి. బాగా వేగాక దంచిపెట్టుకున్న వెల్లుల్లి, కొంచెం పసుపు, పోపు బాగా వేగిన తర్వాత కొంచెం ఇంగువ వేసుకోవాలి.
ఇప్పుడు పోపు బాగా వేగిపోయింది కదా, దీన్ని మనం చేసి పక్కకు పెట్టుకున్న చింతపండు పులుసులో పోసుకోవాలి. అంతేనండి, తెలంగాణ స్టైల్ పచ్చి పులుసు రెడీ. కొంచెం ఉప్పు మర్చిపోయాను, ఉప్పు వేసుకొని కలుపుకుంటున్నాను. Ready to serve. Thank you for watching. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.